రే కుక్కరా.
మరి నేను రాదా మీ ఎమ్మట?
మీరు రండి, తీస్తుర్రు, తీస్తుర్రు వీడియో.
తమ్ముడు గుర్తే తిన్నాను. ఎక్కడ తిరిగా తిరిగా అందరు చెప్పినట్టు.
చలో.
తిరిగేటప్పుడు తిరిగినావు.
నమస్తే. కమ్యూనిస్ట్ పార్టీల తరఫున ఇండియా కూటమిని గెలిపించాలి కాంగ్రెస్ మద్దతుగా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్, ఇతర పార్టీలు అన్ని కలిపి కూటమిగా ఏర్పడ్డాయి. బీజేపీని ఓడించడం కోసం ఈ కూటమి తరఫున మేము ఈ నిజామాబాద్ నియోజకవర్గం వరకు కాంగ్రెస్ సపోర్ట్గా తిరుగుతూ ఉన్నాం. మీరు కూడా సహకరించండి. అందరం కలిసి ఈ దేశాన్ని కాపాడుకుందాం. ఓకే.
అన్న జరి.
ఈరోజు ఇండియా కూటమి తరపున వామపక్షాల ఆధ్వర్యంలో, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారిని ఎంపీ ఎన్నికల్లో గెలిపించాలని cpm, new democracy, Congress party కలిసి ఉమ్మడి ప్రచారం అర్సాపల్లిలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మతోన్మాద శక్తుల్ని ఓడించాలని, ఈరోజు ప్రజల మధ్య ఏదైతే విద్వేషాల్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారో దాన్ని వ్యతిరేకంగా బీజేపీని ఓడించటం కోసం అన్ని పార్టీలు, వామపక్షాలు, కాంగ్రెస్, ఇతర లౌకిక శక్తులన్నీ కలిపి ఈరోజు ఇండియా కూటమిని గెలిపించడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దేశంలో కూడా మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున కదులుతూ ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఈరోజు ఏదైతే గత 5 సంవత్సరాలుగా ఎన్నికైనటువంటి బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ ఈ నిజామాబాద్ నియోజకవర్గానికి కేటాయించిన నిధులు కానీ, అభివృద్ధి పనులు కానీ చర్చ పెట్టకుండా ఈరోజు విద్వేషాల్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో హిందూ ముస్లిం పేరుతోటి ప్రజల్లో అనైక్యతను తీసుకొచ్చి మరొకసారి మెజార్టీ ఓటర్ల యొక్క మద్దతును పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విఘ్నులైనటువంటి ప్రజలు ఆలోచించి ఈరోజు మత విద్వేషాలని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది cpm పార్టీగా ఈరోజు ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలు పెద్ద ఎత్తున సహకరిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ప్రజలందరూ తమ సంసిద్ధతను వ్యక్తం చేస్తా ఉన్నారు.
మీకు
మాట్లాడతాం మళ్ళా.
మాది లేదు కదా,
సరిపోద్దా?
మీరు మాట్లాడితే అందరూ.
ఓకే. ఈరోజు అర్సపల్లిలో కాంగ్రెస్ పార్టీ తరఫున జీవన్ రెడ్డి గారికి సిపిఎంఎల్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ, cpm party మరియు కాంగ్రెస్ పార్టీ సిటీ ప్రెసిడెంట్ ప్రీతం గారు మరియు గోపాల్ గారు, శిల్పలింగం గారు, నిజామాబాద్ నుంచి వచ్చేసిన పార్టీ నాయకులు అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇచ్చిన 6 గ్యారంటీలకు దాదాపుగా 5 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. దాంట్లో మొదటగా లేడీస్కి, మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. దాంతోపాటు 500 రూపాయలకు సిలిండరు మరియు సిలిండర్తో పాటుగా 200 యూనిట్ల కరెంటు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది చెప్పినట్టుగా అమలు చేయడం జరిగింది. కాబట్టి జీవన్ రెడ్డి గారు జగిత్యాల వాస్తవ్యులు, మాకు చాలా దగ్గర. మా అమ్మగారు జగిత్యాల కాబట్టి మాకు గత 40 సంవత్సరాల నుంచి చాలా దగ్గర సంబంధం ఉంది. వేరే అనుకొని వేరే రకంగా ప్రచారం చేయడం చాలా తప్పు. ఇక్కడ జీవన్ రెడ్డి గారు కాదు, మేమున్నాము మీకు ప్రతిదానికి. గత 25 సంవత్సరాలుగా ఇక్కడ అర్సపల్లిలో సేవలు అందిస్తూ అర్సపల్లినే వెన్నంటూ ఉంటూ మేము చేసిన సేవలు అర్సపల్లి ప్రజలు గుర్తించాలని మరొకసారి నేను తెలియజేస్తూ, జీవన్ రెడ్డి గారు కాదు ఇక్కడ మీకు మేము అర్సపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున నేనున్నాను, ప్రీతం ఉన్నాడు, లింగం గారు ఉన్నారు, గోపాల్ గారు ఉన్నారు, ఇంకా గోవర్ధన్ గారు ఉన్నారు, ఇద్దరు మహిళలు కూడా కొత్తగా జాయిన్ అయ్యారు, వాళ్ళు ఉన్నారు, చాలామంది మీకు వెంబడి ఉన్నారు. కాబట్టి ఎవరు ఏంది అనేది మీకు గత 30 సంవత్సరాలుగా తెలుసు. కాబట్టి వేరే దానికి పోకుండా యూత్ పిల్లలకు ముఖ్యంగా నేను వివరించేది ఏంటంటే, మోడీ గుడి అని చెప్పి కొద్దిగా పక్కదోవ పట్టిస్తున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ స్టేట్లో ఉంది కాబట్టి రానున్న కాలంలో మనకు పనులు కావాలంటే ఒక ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు ముందట ఇంకా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. రానున్న కాలంలో ఈ రెండు బూత్లలో మనకు మంచి మెజారిటీ తీసుకురావాలని అర్సపల్లి ప్రజలందరినీ కోరుతూ, ఇంకా జీవన్ రెడ్డి గారికి అర్సపల్లి నుంచి పెద్ద మెజారిటీ వస్తుందనే భావనతోని అర్సపల్లి ప్రజలందరినీ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా నా తరఫున విన్నవించుకుంటున్నాను.
వాళ్ళు స్పందించి అర్సపల్లికి వచ్చినందుకు అభినందనలు తెలుపుతూ మనం అర్సపల్లి నుంచి ఒక 2 నిమిషాలు రమేష్ బాబు గారు మాట్లాడాలి. అయితే దీన్ని ఉద్దేశించి మాట్లాడితే మన వెంకటేష్ గారు కూడా మాట్లాడుతూ మనం ఏమేం చేయాలా, ఎట్లా కర్తవ్యం, ఇట్లా తిరగంగానే కాదు, ఇంకా మనం ముందుకుండి ఎట్లా చేయాలా అనేది మనకు ఒక సూచనప్రాయంగా ఒక కార్యక్రమాన్ని ఇస్తాడని చెప్పేసి కోరుతూ మళ్ళీ తర్వాత మన వెంకటేష్ గారు కూడా మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రేపు 13వ తేదీ నాడు ఏదైతే ఈ దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయో ఆ పార్లమెంట్ ఎన్నికల్లో గత 10 సంవత్సరాలుగా మన దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు మొదటిసారి అధికారంలోకి వచ్చేప్పుడు ఈ దేశంలో అవినీతి బాగా పెరిగిపోయింది, నేను అధికారంలోకి వస్తే అవినీతి అనేది లేకుండా చేస్తా అనేటువంటిది చెప్పింది. కానీ ఆ తర్వాత ఈ దేశంలో నిరుద్యోగం బాగా పెరిగింది, మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అట్లాగే బాగా ధరలు పెరిగిపోతా ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, యూపీఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం అని చెప్పి. కానీ ఈ 10 ఏళ్లలో 20 కోట్ల మందికి ఉద్యోగాలు రావాలి. కానీ దేశంలో ప్రధానమంత్రి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం ఏం చెప్పారంటే 7.5 లక్షలు మాత్రమే గత 10 సంవత్సరాలుగా ఉద్యోగాలు ఇచ్చారు. 20 కోట్లు వస్తాయన్న ఉద్యోగాల్లో 7.5 లక్షలు మాత్రమే వచ్చినాయి. అవినీతి తగ్గిస్తా అన్నారు, కానీ 1000 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు ఉంటే అవినీతి పెరుగుతున్నది, అవి రద్దు చేస్తున్నాం అని చెప్పి 2000 రూపాయల నోట్లు తీసుకొచ్చారు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న డబ్బుల్ని మార్చుకోవడానికి అనేక మంది బ్యాంకుల దగ్గర లైన్లకు నిలబడి ఆ డబ్బులు మార్చుకోలేక చాలా మంది అనేక అవస్థలు పడ్డారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. 2000 నోటు వచ్చినాక ఇంకా అవినీతి పెరిగింది. అప్పుడు పెద్ద కట్ట కనబడేది, ఇప్పుడు అసలు కనబడకుండానే అవినీతి చేసే పరిస్థితి పెరిగింది. మన దగ్గర ఏదైతే ఇక్కడ అవినీతి చేసుకుపోయారో, విదేశాల్లో దాచిపెట్టారో అవన్నీ తీసుకొచ్చి ప్రతి పేదోళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నాడు. ఒక్క రూపాయి వేసింది లేదు. ఆ అవినీతి సొమ్ము ఎవడైతే దాచుకున్నాడో ఆడు ఈ పెద్ద నోట్లు రద్దు చేసినప్పుడు అవన్నిటిని మార్చుకొని వాళ్ళు దాన్ని లీగల్ చేసుకున్నారు. ఇట్లా ఉప్పు, పప్పు, మంచి నూనె, పెట్రోలు, డీజిల్ ధరలు పెంచేసరికంటే రోజు కష్టం చేసుకొని బతికే వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆదాయాలు పెరగక మరింత పేదరికంలోకి పెరిగిరు. ఈ 10 ఏళ్లలో ఒక ఆదాని, అంబానీ లాంటి ఒక పెద్ద పెద్ద కంపెనీలకు 15 లక్షల కోట్ల రూపాయలు అప్పిచ్చి మాఫీ చేసింది కాంగ్రెస్, మన బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం. అదే పేదోడికి రూపాయి సాయం చేయమంటే డబ్బులు ఏడు నుంచి వస్తాయి అనేటువంటి పద్ధతుల్లో బీజేపీ మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. ఇవి ఎవడన్నా ప్రశ్నిస్తే మనలాంటి వాళ్ళు వీళ్ళు దేశద్రోహులు, వీళ్ళు సంఘద్రోహులు, వీళ్ళు జాతి ద్రోహులు, వీళ్ళు భారతదేశానికి వ్యతిరేకులు అనే పేరు ముద్రేసి వాళ్ళని జైల్లో వేయటము, ఇబ్బందులు పెట్టటము, కేసులు పెట్టటము, అరెస్టులు చేసి నోర్లు మూయించేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఎవడన్నా మాట్లాడదామంటే మాట్లాడించే పరిస్థితి లేకుండా పోతుంది. వీటికి తోడు మనం పైసా పైసా జమ చేసినటువంటి పన్నులు కట్టినటువంటి వాటితోటి ఏర్పాటు చేసుకున్న బ్యాంకులు కానీ, రైల్వేలు కానీ, ఇన్సూరెన్స్ కానీ, పోస్టల్ కానీ ఇట్లాంటి సంస్థలన్నింటినీ పెద్ద పెద్ద డబ్బులు ఉన్నటువంటి కంపెనీలకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి. దాని మూలంగా ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఇట్లా ప్రతి అంశంలో ఈ మన ప్రజలకి నష్టం చేసే పద్ధతుల్లోనే గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. రెండోది, మహిళలకు కూడా రక్షణ లేకుండా పోతున్నది. మహిళల పేరు చెప్పుకొని ఓట్లు అడిగేటువంటి నరేంద్ర మోడీ ఏదైతే మహిళలు చిన్న చిన్న పిల్లల కాడి నుంచి ముసలోళ్ళ దాకా కూడా రక్షణ లేనటువంటి పరిస్థితికి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ బీజేపీని ఓడించకపోతే మన ఉనికికే ప్రమాదం వస్తుంది అనేటువంటి పేరుతో ప్రజలందరూ తిరుగుబాటు చేస్తూ ఉంటే, రైతులకు వ్యతిరేకంగా 4 చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా ఢిల్లీలో సంవత్సరం పైగా రైతులు కొట్లాడితే సుమారు 470 మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. అన్ని రకాల ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈ బీజేపీని ఓడించకపోతే నష్టం జరుగుతుందని ప్రజలు తిరుగుబాటు చేస్తే ఏం చేస్తూ ఉన్నారు? హిందూ ముస్లిం తగువు పెడతా ఉన్నారు, హిందూ క్రిస్టియన్ల తగువు పెడతా ఉన్నారు. ప్రజలందరూ కలిసి ఉంటే మాకేడ వ్యతిరేకత పెరుగుతుందని, హిందువులు మెజార్టీ ఉంటారు కాబట్టి వాళ్ళ ఓట్లు పొందుదామని రామాలయం పేరుతోటి, త్రిబుల్ తలాక్ పేరుతోటి, 370 ఆర్టికల్ పేరుతోటి ఈ ప్రజల్ని చీల్చాలని చూస్తున్నారు. కాబట్టి ఈ బీజేపీని ఓడించటం కోసం మనం అందరం ప్రజల్ని కలిసి ఉండాలా, కలిసి కొట్లాడాలనేటువంటి ఆలోచనతోటే మనం ఏదన్నా కనీసం సమస్య పరిష్కారం కాకపోతే నాకు ఈ సమస్య ఉన్నది, పరిష్కారం చేస్తావా లేదా అని అడిగే హక్కన్న ఉండాలి. బీజేపీ కాలంలో అది కూడా లేకుండా పోతున్నది. అడిగే హక్కన్న ఉండాలనేటువంటి ఆలోచనతోటి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ప్రజలకు సౌకర్యాల్ని పెంచడం కోసం కొన్ని హక్కుల్ని, చట్టాల్ని కల్పించిండో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోటి, రిజర్వేషన్లను నిలబెట్టుకోవాలనేటువంటి ఆలోచనతోటి మనం ఈ కాలంలో ఈ ఇండియా కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడైతే పోటీ చేస్తుందో ఆ కాంగ్రెస్ను గెలిపించాలని మనం, అంటే ఇప్పుడు ప్రచారం చేయటమే కాదు, రాబోయే కాలంలో ఈ తగువు పెట్టేటువంటి, ప్రజల్ని చీల్చేటువంటి బీజేపీని ఓడించాలా, లేకపోతే రాబోయే కాలంలో మన కనీసమైనటువంటి హక్కులు లేకుండా చేస్తుంది బీజేపీ అనేటువంటి విషయాల్ని మనం మరింత ఈ వారం రోజుల్లో ప్రజలకు తెలియజేయాలని, అట్లా మనం అందరం కూడా కష్టపడితేనే బీజేపీ ఓడుతుంది తప్ప, లేకపోతే ఏం చెప్తా ఉన్నాడు, ఈసారి 400 సీట్లు గెలుస్తామని అంటున్నాడు. 400 సీట్లు గెలిస్తే ఇక మన ఏ రకమైనటువంటి హక్కులు లేకుండా చేయొచ్చు అని కలలు కంటా ఉన్నాడు. దాని కలల్ని కలలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మీరు అందరూ కూడా ఈరోజు ప్రచారంలో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రక్షించుకునే అవసరం ప్రజలకు ఉంది. అయితే ఈ మతోన్మాదాన్ని చెలరేగింపజేసి ఓన్లీ మతం మీదనే ఓట్లు కొడతామనే ప్రచారం చేస్తూ మోదీ గారి ప్రభుత్వం చేస్తుంది. అది కాకుండా సెక్యులరిజంలో అందరికీ, ప్రజలందరికీ ఉపయోగపడే పార్టీ కావాలని చెప్పేసి వామపక్ష పార్టీలు అన్నీ కలిపి ఈరోజు మన ముందున్న కాంగ్రెస్ పార్టీ అన్నిటికీ ముందుంటుంది అని వాళ్ళు ఏకంగా నిర్ణయం చేసి, ఏదేమైనా పర్వాలేదు, మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని దీంతో వాళ్ళందరూ ఈ ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి తిరుగుతున్నారు. అన్ని పనులు వదులుకొని మా జిల్లా సెక్రటరీ గారు రమేష్ బాబు గారు, వెంకటేష్ గారు కూడా అన్ని ఇతర పనులున్నా కానీ అర్సపల్లిలో ప్రత్యేకంగా ఉండాలని తిరుగుతూ, ఎమ్మెల్యే పార్టీ గోపాల్ గారు మరియు ఐదువ సుజాత గారు, మీరా గారు, మీనా గారు, వీళ్ళందరూ కూడా ఈ ప్రచారంలో భాగస్వామ్యం తీసుకొని ఇంటింటికి చేస్తున్నారు. మన నర్సయ్య గారు, అన్ని పార్టీలు, ఈ ఉమ్మడి పార్టీలు మరియు ప్రజా సంఘాల సభ్యులు కూడా దీంట్లో తిరుగుతున్నారు. ప్రజలందరూ ఒకటే ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మనకు తినటానికి తిండి, కట్టడానికి బట్ట, ఉద్యోగాలు మనకు ఇచ్చే పార్టీ కావాలి. తర్వాత ఈ నిజామాబాద్లో అతి ఘోరంగా ఉన్న బోధన్ ఫ్యాక్టరీని మనం తెరిపించాలి, సారంగపూర్ ఫ్యాక్టరీని తెరిపించాలి. మళ్ళీ నిజామాబాద్లో ఒక కళకళలాడే కార్మికులు అందరూ బతకాలని చెప్పేసి చేతి నిండా పని కల్పించే ఆ అవకాశం కల్పిస్తారని, ఇంతకుముందు కూడా ఒక విజయం చూసిందే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏర్పడ్డది. ఇదే విజయము భారతదేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ లీడ్ తీసుకుంటే ఆ పార్టీ అన్నిటికీ చేస్తుంటే వామపక్ష పార్టీలు కూడా దానికి సహకరిస్తూ మేము ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ అర్సపల్లికి విచ్చేసిన మన ఉమ్మడి party ML party, CPM party మరియు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకందరికీ కూడా ఇందులో పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలందరికీ అభినందనలు తెలుపుతున్నాం. మీరందరూ మర్చిపోవద్దు, చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని, అతి ఘన విజయంగా దీన్ని గెలిపించుకుంటారని కోరుతూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎలక్షన్ ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్నటువంటి సిపిఐ జిల్లా కన్వీనర్ కామ్రేడ్ రమేష్ బాబు గారికి, అట్లాగే వెంకటేశన్న, ప్రీతం, శిల్పలింగం, అట్లాగే రామన్న, అట్లాగే మహిళా కార్యకర్తలు, అట్లాగే సాయిలు రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మతోన్మాద పార్టీలైనటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా చేసింది ఏం లేదు. అనేకమైనటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలను, నల్ల చట్టాలను తెచ్చి నిర్బంధం చేస్తూ ఒక సంవత్సరంకు పాటుగా ఢిల్లీలో ఉద్యమం ఇస్తే తప్పితే ఆ చట్టాలను వెనుకకు తీసుకోకుండా అనేకమైనటువంటి కార్మిక చట్టాలను తెచ్చి ఈరోజు నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ఇటువంటి పార్టీలను మున్ముందు మనం ఎదుర్కోవాలంటే ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇండియా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఈరోజు జీవన్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేస్తూ ఉన్నాయి. అట్లాగే ప్రజలందరూ కూడా గమనించి జీవన్ రెడ్డి గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, అట్లాగే మతోన్మాద పార్టీలని ఈరోజు ఎదుర్కోవడానికి మనమందరం ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
కమ్యూనిస్టు పార్టీ గడ్డ, ఉద్యమాల పురిటిగడ్డ ఈ అర్సపల్లిలో ఈరోజు వామపక్షాలు సిపిఎం, సిపిఐఎంఎల్ ప్రజాపంథ, అట్లాగే కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో ఇండియా కూటమి బలపరుస్తున్న అభ్యర్థి ఈరోజు జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి అర్సపల్లిలో ఈ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచారానికి హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు గారికి, అట్లాగే సిపిఎం నాయకులకి, అట్లాగే ఇక్కడ ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి శిల్పలింగం గారికి, అట్లాగే కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు వెంకటేశన్న గారికి, అట్లాగే ప్రీతం గారు, ఈ కార్యక్రమంలో మా మహిళా మా నాయకులు మీనా గారు, మీరా గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మతోన్మాదం పేరు, మతం పేరుతోటి నిజామాబాద్ ఎంపీ పరిధిలో మతోన్మాద రాజకీయాలకు పాల్పడుతున్నారు. చేసిన అభివృద్ధిని చూపించుకోలేక మోడీ బొమ్మ పెట్టుకొని ముందట ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ బొమ్మలతోటి ఈరోజు అభివృద్ధి అనేది ఆటంకంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు గతంలో అంటే నిజామాబాద్లో గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నిజామాబాద్ ఎంత వెనుకబడిపోయిందో, ఎట్లయితే వెనుకబడ్డదో ఎండల లక్ష్మీనారాయణ గెలిచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ అధికారంలో ఉంది. కానీ అర్బన్లో మాత్రం మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు ప్రజలు. కానీ వినూత్నమైన తీర్పు ఇచ్చిండ్రు. మళ్ళీ అభివృద్ధిని వెనుకబాటుకు పోయిన పరిస్థితి ఉన్నది. ఇది మళ్ళా పునరావృతం కావద్దని చెప్పేసి ఎంపీగా జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అట్లాగే ఎంపీ నిధులతోటి నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు, నిజామాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. అభివృద్ధికి మీరు అండగా నిలవాలని చెప్పేసి మతోన్మాద మతం పేరుతో చెప్పుకొని రాజకీయాలకి పాల్పడుతున్న వారిని ఎండగట్టాలని, వారిని ఓడించాలని, బీజేపీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని, చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాయిస్ చేయడం తప్పలేదు. అది ఎట్లన్నా మళ్ళీ
పేరు? ఈరోజు అర్సపల్లిలో ఇండియా కూటమిలో భాగంగా cpm వాళ్ళు అయినటువంటి మా అర్సపల్లి వాస్తవులైనటువంటి లింగం గారు మరియు గోపాల్ గారు మరియు సుజాతక్క గారు నిజామాబాద్ నుండి వచ్చి, మళ్ళా రమేష్ అన్న గారు, రాములన్న గారు ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ మతోన్మాద పార్టీలను తిప్పికొట్టాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి అని ఒకే నినాదంతో ఈరోజు అర్సపల్లిలో గడప గడపకు తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేశాము. ఇందుకు పూర్తిగా సహకరించినటువంటి cpm party నాయకులకు, మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జీవన్ రెడ్డి గారు మచ్చలేని మనిషి. అతను గతంలో మినిస్టర్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి కరప్షన్ లేని వ్యక్తి. ఈ అరవింద్ అనే వ్యక్తి ఎట్లాంటి వాడంటే పసుపు బోర్డు అని చెప్పేసి 5 రోజుల్లో కట్టిస్తా, లేకపోతే నా సొంత సొంత పైసలతోటి చెరుకు ఫ్యాక్టరీ కట్టిస్తా అని చెప్పేసి మాటిచ్చి, ఇయ్యాలటి దినం మళ్ళీ అమిత్ షా వచ్చి ఒక 5 సంవత్సరాల తర్వాత నేను పక్కా పసుపు బోర్డు తెస్తా అని మాటిచ్చి, ఈ రోజు మళ్ళీ 5 సంవత్సరాల కింద ఏం మాట ఇచ్చారో ఇప్పుడు వచ్చి అమిత్ షా వచ్చి అదే మాట ఇచ్చారు. ఇవ్వడం ఇలాంటి మోసపూరిత వానికి వెళ్ళకండి. జీవన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, నికార్సైన కాంగ్రెస్ అయిన నాయకుడు, మచ్చలేని మనిషి. జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
తీసుకో, అందరు తీసుకుంటారు. గోపాల్, నువ్వు కూడా. మీరు నిలబడు.